అందరికీ నమస్కారం. ఈరోజు క్రిస్మస్ పండుగే కాదు, మరో ప్రాధాన్యత కూడా ఉంది ఈ డిసెంబర్ 25కి. 96 సంవత్సరాల క్రితం 1927 డిసెంబర్ 25వ తారీఖున మహారాష్ట్రలోని మహద్ అనే పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ manusmritiని వేలాది మంది సమక్షంలో తగలబెట్టారు. ఆ సందర్భంగా ఆయన ఉపన్యసిస్తూ, ఈ చెరువులో నీళ్లు తాగకుండానే తరతరాలుగా మనం బతికే ఉంటున్నాం. అలాగే ఈ చెరువులో నీళ్లు తాగటానికి, manusmritiని తగలబెట్టడానికి మనం ఇక్కడికి వచ్చినప్పుడు మన మీద అగ్రవర్ణాల వాళ్ళు, సవర్ణులు దాడి చేయటంలో ఉద్దేశం వాళ్ళకేదో ఈ చెరువులో మనం నీళ్లు తాగినంత మాత్రాన ఈ చెరువులో నీళ్లన్నీ ఆవిరైపోతాయి, చెరువు ఖాళీ అవుతుందన్న భయం కాదు. ఇప్పటికే వాళ్ళు ఉపయోగించుకోవటమే కాకుండా బర్రెల్ని, గొర్రెల్ని, మేకల్ని కడగటానికి కూడా అనుమతిస్తున్నారు. కానీ మనకి అస్పృశ్యులుగా ఉన్న వాళ్ళని, శూద్రులు, అతిశూద్రులుగా ఉన్న వాళ్ళని దీంట్లోకి కాళ్ళు పెట్టనివ్వట్లేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, తరతరాలుగా ఈ దేశంలో చలామణి అవుతున్న సమాజంలో 100కి 80% మందిని శూద్రులు, అతిశూద్రులు అనే పేరిట కాళ్ల కిందేసి తొక్కేస్తూ వాళ్ళకి ఏ హక్కులు లేకుండా అణగార్చిన దానికి సైద్ధాంతికమైన ఈ మనుధర్మ శాస్త్రాన్ని ఆధారంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. అందువల్లనే వాళ్ళు మనం వాళ్ళు ఒకటే అనేది రాకూడదు, అలా వస్తే సమాజంలో చాలా తీవ్రమైన సమస్యలు వస్తాయని వాళ్ళ భయం. అందువల్లనే వాళ్ళు మన మీద దాడి ఈరోజు చేశారు, చేస్తున్నారు కూడా. అందువలన ఈ మనం కూడా అస్పృశ్యతకి వ్యతిరేకం మాత్రమే కాదు, ఈ దేశంలో అస్పృశ్యతే కాదు, ఈ నిచ్చెన మెట్ల లాంటి సమాజం అంతం అవ్వాలి. సమానత్వం, స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం అనేది మన దేశంలో వెల్లివిరియాలి అంటే ఈ మనుధర్మ శాస్త్రాన్ని అంతం చెయ్యాలి అన్నది ఆయన ఆలోచన. దానికోసమే ఆయన జీవితాంతం కృషి చేశారు. వాస్తవంగా ఈ మనుధర్మ శాస్త్రాన్ని రాజ్యాంగంగా చేయాలన్నది వాళ్ళ కోరిక. అందువల్లనే భారత రాజ్యాంగం 1949లో భారత రాజ్యాంగ సభ ముందు ప్రవేశపెట్టబడింది, ఆమోదించబడింది. అలాగే 1950న పూర్తి దేశం ఆమోదిస్తూ ప్రకటన చేయబడింది. 49లో రాజ్యాంగం ఏర్పడిన 4 రోజులకే ఆర్ఎస్ఎస్ పత్రిక ఆర్గనైజర్లో ఈ రాజ్యాంగం హిందువులకి ఆమోదయోగ్యం కాదు, ఎందువలనంటే ఇందులో manusmriti యొక్క ప్రస్తావన లేదు, ఇందులో దానివలన భారతీయత అనేది లేదు, ఇది ఒక అతుకుల బొంత, ఇది ఒక అస్పృశ్యుడి చేత రాయబడిన పత్రం, కాబట్టి దీన్ని మేము ఆమోదించమని వాళ్ళు చాలా స్పష్టంగా ప్రకటించున్నారు. అంటే వాళ్ళకి ఈ దేశంలో తరతరాలుగా ఈ దేశాన్ని వెనుకబట్టు పట్టిస్తున్న ఈ దేశంలో ఉన్న ప్రగతిశీల భావాలన్నింటినీ కూడా మట్టు పెడుతున్న ఈ manusmriti వాళ్ళకి కావాలి. కానీ మన దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు మీ అందరికీ తెలుసు, మన పక్కనున్న ఈ దేశాన్ని రెండుగా ముక్కలు చేసింది బ్రిటిష్ ప్రభుత్వం. పక్కనున్న పాకిస్తాను వాళ్ళు మాది మతరాజ్యంగా ఉండాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. కానీ భారతదేశం దగ్గరకు వచ్చేటప్పటికి ఆర్ఎస్ఎస్ మినహాయించి భారతదేశంలో ఉన్న కాంగ్రెస్, కమ్యూనిస్టులు, మేధావులు, రకరకాలైన రాజకీయ భావాలు కలిగిన వాళ్ళు, అన్నిటికన్నా మించి భారత ప్రజానీకం ఏకోన్ముఖంగా ఈ దేశం మతరాజ్యం కాకూడదు, ఇది ఒక లౌకిక రాజ్యంగా ఉండాలని కోరుకున్నారు. దాని పర్యవసానంగానే భారత రాజ్యాంగం రాయబడింది. భారత రాజ్యాంగంలో ఉన్న ప్రతి అధికరణ మనకి తెలియక్కర్లేదు. కానీ ఒకటి విషయం మాత్రం తెలియాలి. ఈ భారత రాజ్యాంగంలో పూసల్లో దారంలాగా ఉన్న కీలక అంశం ఏంటంటే, చట్టం ముందు జాతి, కుల, మత, రంగు, లింగ భేదం లేకుండా అందరూ సమానమే అనేది కీలకమైన అంశం. manusmriti దీనికి పూర్తిగా విరుద్ధమైంది. manusmriti అసమానతలు ఉండాలని, భగవంతుడి సృష్టిలోనే ఈ అసమానతలు ఉన్నాయని, మనువు చెప్పినట్టుగా విష్ణువు లేదా భగవంతుడి యొక్క తలలో నుంచి బ్రాహ్మలు వచ్చారని, బాహువుల్లో నుంచి క్షత్రియులు వచ్చారని, ఉదరంలో నుంచి శూద్రులు వైశ్యులు వచ్చారని, పాదాల్లోంచి శూద్రులు వచ్చారని వాళ్ళు చెప్తారు. కాబట్టి ఇది భగవంతుడి సృష్టి కాబట్టి దీని మీద ఎటువంటి మనం దాన్ని వ్యతిరేకించకూడదు, దాన్ని ఆమోదించాలి. ఇప్పుడు తాజాగా ఆర్ఎస్ఎస్ వాళ్ళు, హిందుత్వ శక్తులు మరీ బరితెగించి ప్రజాప్రతినిధులుగా పార్లమెంట్లో, శాసనసభల్లో ఎన్నుకోబడిన వాళ్ళు మంత్రులతో సహా రాజ్యాంగం మీద అవాకులు చవాకులు పేలటం మొదలుపెట్టారు. రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయాలన్న ఆలోచన చేస్తున్నారు. దానికి అనుగుణంగానే ఈరోజు బీజేపీ ప్రభుత్వం సంస్కార భారత్ అనే ఒక సంస్థ పేరిట మనుధర్మ శాస్త్రాన్ని దాన్ని మృదూకరించడానికి ప్రయత్నాలు కూడా ప్రారంభించారని తెలుస్తోంది. అనేక మంది హిందూ సన్యాసులు, స్వాములు వీళ్ళందరూ కూడా ఈ రాజ్యాంగాన్ని మార్చాలి, దీనికి సవరణలు చేయాలని సవరణ పత్రాలు కూడా ఇచ్చే పరిస్థితి దాపురించింది. ఇటువంటి నేపథ్యంలో భారతదేశంలో ప్రజాస్వామ్యం బతికుండాలంటే లౌకికతత్వం బతికుండాలి, సామాజిక న్యాయం బతికుండాలి. అవి జరగాలి అంటే భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, దాన్ని మరింత మెరుగుపరుచుకుంటానికి కృషి చేయాలి తప్ప ఈ భారత రాజ్యాంగం స్థానంలో అత్యంత క్రూరమైన, తరతరాలు మానవ సమాజాన్ని పట్టిపీడించి భారతదేశాన్ని పట్టిపీడిస్తున్న ఈ manusmritiని తిరిగి ప్రతిష్ఠించడానికి చేసే ప్రయత్నాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించకూడదు, దానికి వ్యతిరేకంగా పోట్లాడాలి.